బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే SreePadma గారు.
నమస్తే మ్యామ్.
మనకు వచ్చిన వాస్తు సందేహాల్లో కొన్ని కామెంట్స్ చదువుతాను. నమస్తే మేడం, నా పేరు మధుమిత. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేను ఒక డైమండ్ రింగ్ కొన్నాను. మా ఫ్యామిలీ వాళ్ళకి వజ్రం సూట్ కాదని మా అత్తగారు చాలాసార్లు చెప్పారు. అయితే రింగు కొనుక్కున్న రోజు రాత్రి మా ఇంట్లోకి ఒక గబ్బిలం దూరింది. చాలాసేపు తర్వాత కష్టంగా బయటికి పంపించాము. ఇది రింగ్ వల్ల జరిగి ఉంటుందేమో అన్న భయం వేసి నేను మా హస్బెండ్కి షేర్ చేయడం జరిగింది. ఆయన మొదట్లో కాస్త కోప్పడినా పరిహారం ఏంటో ఆలోచించు అని అడిగారు. నాకు ఈ గబ్బిలం వచ్చిన దానివల్ల నెగిటివ్ ఏమన్నా జరుగుతుందా, ఇది రింగ్ వల్లే అయిందా అన్న సందేహం కలుగుతోంది. దీనికి నివృత్తి ఏంటి? First comment ma'am. Second ఏమో, నా పేరు దీపాజ్యోతి అండి. మేము గత 20 సంవత్సరాలు యూఎస్లో ఉన్నాము. ఇప్పుడు ఇండియాకి తిరిగి రావడం జరిగింది. శంషాబాద్కి షిఫ్ట్ అయిన ఇంటి దగ్గర 1000 గజాల స్థలం ఉంది మాకు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాం. కానీ 20 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న ఈ స్థలంలో చుట్టూ పక్కల వాళ్ళు చెత్త చెదారం వేసి ఒక మురుకు వాడలా తయారు చేశారు స్థలాన్ని. మరి దీనిలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటారా? మేము ఈ స్థలాన్ని ఇంటి స్థలంగా మార్చొచ్చా?
రెండు చాలా చక్కటి ప్రశ్నలే డిఫికల్ట్ అంటే వాళ్ళ బాధ అనేటువంటిది, భయం అనేటువంటిది ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది.
డిఫికల్ట్. అవును.
మొదటి ప్రశ్నలో ఆవిడ అడిగిందేంటి, రింగ్ అనేటువంటిది డైమండ్ రింగ్ కొనుక్కున్నారు. కొనుక్కున్న రోజు రాత్రే గబ్బిలం అనేది దూరింది.
రాత్రే గబ్బిలం వచ్చింది,
ఇంట్లో వాళ్ళు వద్దన్న, వాళ్ళ అత్తగారు ఎవరో వద్దన్నప్పటికీ కూడా తీసుకున్నారు అని అన్నారు.
తీసుకున్నాను అని చెప్తున్నారు.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇది ఒక కోఇన్సిడెన్స్గా కూడా జరిగి ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం ఆవిడ ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళ అత్తగారు ఎందుకు వద్దన్నారు, అది ఫ్యామిలీ పరంగా పడదు అని అన్నారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం అయితే లేకుండా అయితే ఉండదు. సో అదొకటి తెలుసుకుని ఇక మీదట అలాంటి దాని జోలికి వెళ్లకుండా ఉండటం కొంతవరకు మంచిది.
మంచిది.
అయితే ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే, ఆవిడ తీసుకున్న రింగ్ కనుక 10 సెంట్లకి తక్కువ ఉంటే అది జనరల్గా అంత ప్రభావం చూపించదు. డైమండ్ రింగ్ కొంత 10-15 సెంట్ల నుంచి దాని ప్రభావం అనేటువంటిది చూపించడం స్టార్ట్ చేస్తుంది. కనీసం మినిమం 10 అంటే చిన్న చిన్న రాళ్ళ లాంటివి కనుక పెట్టుకున్నా కూడా దాని పరిమాణాన్ని బట్టి కొంత ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
కానీ ఎక్కువగా ఎఫెక్ట్ చూపించాలి. అవి డైమండ్ రింగ్ అంటున్నారు కాబట్టి అవి చిన్న రాళ్ళ లేదంటే ఏకంగా ఒక పెద్ద రాయ అనేటువంటిది ఒకటి మనం చూడాలి. అది 10 సెంట్లకి తక్కువ ఉంటే దాన్ని మనం అంతగా అనుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళు ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ పరంగా పడదు అని అన్నారు కాబట్టి ఆ దృష్ట్యా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే గబ్బిలం దూరింది అని చెప్పి భయపడాలి భయపడద్దా అనే విషయం వస్తే, గబ్బిలం దూరటం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో అది యాక్సెప్టబుల్ కాదు, మంచిది కూడా కాదు. సైన్స్ రీత్యా చూసుకున్నా వాస్తు రీత్యా చూసుకున్నా గబ్బిలము అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? మన ఫస్ట్ ఎవరైనా గబ్బిలం గురించి మాట్లాడితే నెగిటివ్ ఎనర్జీస్ గురించి మాట్లాడతారు మనం మాట్లాడేది.
అవును.
లేదు ఇంకా కొంచెం సైన్స్ పరంగా మాట్లాడే వాళ్ళు ఎలా మాట్లాడతారు, గబ్బిలం కనుక అంటే మనం కరిచినా, రక్కినా మనకి రేబీస్ లాంటి రోగం కూడా వచ్చేటువంటి అవకాశం. అంటే కుక్క కరిస్తే ఎలా అయితే వస్తుందో గబ్బిలం కరిస్తే కూడా అంతే వచ్చేటువంటి ప్రమాదం ఉంది.
అవకాశం ఉంది.
రెండోది, అది ఉండేటువంటిది ఏదైనా మంచి ప్లేసుల్లో ఉండదు. అది ఎప్పుడు పాడుబడిన గుహల్లాంటివి, అంటే ఒక నెగటివిటీ అలుముకున్నటువంటి ప్రదేశంలో ఉంటుంది. అలాంటి ఎనర్జీస్‌ని అది క్యారీ చేస్తుంది కాబట్టి అది ఇంట్లోకి వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ వాలినప్పుడు ఏమవుతుంది, అది ఆ ఎనర్జీస్‌ని అది అక్కడ ట్రాన్స్‌ఫర్ చేసింది అవుతుంది. అయితే ఇక్కడ అగైన్ నేను ఎప్పుడు చెప్పేదే, నెగెటివ్ ఎనర్జీ అనగానే ఫస్ట్ మనకి గుర్తుకొచ్చేది దయ్యమో భూతం.
అవును.
అది దయ్యమో భూతమో అవసరం లేదు. అది ఒక వైరస్‌ని క్యారీ చేసినా, ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్‌ని క్యారీ చేసినా అది కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంది.
ఎఫెక్ట్ ఇస్తుంది.
ఆ రోజు గబ్బిలం దూరింది కాబట్టి మన ఇంట్లో అందరూ రోగాల బారిన పడ్డారు అని అనుకుంటాము. లేదా మనకి ఇలా ఆర్థికమైన కష్టాలు వస్తున్నాయి. ఆర్థికమైన కష్టాలు ఎందుకు వస్తున్నాయి? అందరూ రోగాల బారిన పడ్డారు కాబట్టి హాస్పిటలైజ్ అవుతున్నారు కాబట్టి ఈ రూపంలో ఖర్చు అవుతుంది. సో ఈ దృష్ట్యా ఆలోచించరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్ ఉంటాయి. ఎప్పుడు మనం ఆలోచించేదేంటి, ఒకవేళ శాస్త్రం చెప్పినా అదే చెప్తుంది. మీరు గబ్బిలం ఇంట్లోకి దూరినప్పుడు ఉదక శాంతి అని ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ఉదక శాంతి చేయించుకోవాలి. అంటే ఉదకము అంటే నీరుతో ఒక కుండలో నీరు తీసుకుని మన పురోహితులు చేస్తారు. వాళ్ళు మీరు మీ ఇంటి దగ్గర ఎవరైనా, వాళ్ళ ఇంటి దగ్గర ఎవరైనా పండితులు పురోహితులు ఎవరైనా ఉంటే వాళ్ళని సంప్రదించి ఇలా మా ఇంట్లో గబ్బిలం దూరిందండి ఫలానా టైంకి ఇలా జరిగింది అని చెప్తే వాళ్ళు దానికి పరిహారం అనే చక్కటి పరిహారం చెప్తారు. అది పెద్ద కాస్ట్లీ పని కూడా కాదు. ఉదక శాంతి అనేటువంటిది చేసుకుని ఆ రోజు కాస్త లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పారాయణం కానీ ఏదైనా పెట్టుకోగలిగితే చాలు. దానివల్ల భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. రింగ్ విషయంలో మాత్రం ఒకసారి దాపరికాల కంట ఎప్పుడు ఓపెన్ అప్ అవ్వటం చాలా మంచిది. వాళ్ళ అత్తగారికి చెప్పి అసలు ఎందుకు ఆవిడ అన్నారు అన్న మాట ఒకసారి కనుక్కుంటే చాలా మంచిది.
Thank you ma'am. So second comment కనుక మనం చూస్తే, స్థలాన్ని పాడుబడ్డ స్థలంగా చేశారు, మురికివాడగా మారింది, ఇల్లు కట్టుకోవచ్చా లేదా అని అడుగుతూ ఉన్నారు.
చేశారు, మార్చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుతం కట్టుకోలేరు. అంటే ఎప్పటికీ దాన్ని వదిలేయమని కాదు. కాకపోతే అది జనరల్ లాజిక్ కూడా. ఇప్పుడు వాళ్ళు అది మురికిబడినట్టుగా ఉంది, మొత్తం మురికివాడలాగా ఉంది అని వాళ్ళే అంటున్నారు. అంటే దాన్ని అది ఎంతగా అక్కడ ఉన్నటువంటి నేల, దాని కిందనున్నటువంటి నీరు మొత్తం ఎంతగా కలుషితం అయిపోయి ఉండాలి.
అవును.
కాబట్టి దాన్ని వాళ్ళు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక 3 నుంచి 4 ఫీట్లు దాన్ని మొత్తం క్లీన్ చేపించేసి కాస్త దానికి బాగా గాలి వెలుతురు అంతా వచ్చే విధంగా దాన్ని కొన్నాళ్ళు వదిలేసి తర్వాత దాంట్లో అంటే ఫర్దర్గా ఇంకేమి చెత్త చెదారం వేయించకుండా దాన్ని కనీసం ఒక 3-4 ఫీట్లు అంటే వీళ్ళు ఎంత తవ్వగలిగితే అంత మంచిది. వాళ్ళు మట్టి తీయించేసి ఆ మట్టిని ఇంకెక్కడైనా పారేసి ఫ్రెష్ మట్టిని నింపాలి.
ఓకే.
ఆ తర్వాత స్థల శుద్ధి అని చేస్తారు. అది మామూలుగా ఇందాక నేను వాళ్ళకి చెప్పినట్టే వీళ్ళకి కూడా మనం ఇంటి దగ్గర ఎవరైనా పురోహితులు ఉన్నా ఎవరైనా సరే వాళ్ళు పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు చేస్తారు. అది కొంచెం సేపు ఒక అరగంట ఉండే గంట ఉండేటువంటి ప్రక్రియ. స్థల శుద్ధి చేయించుకోకుండా ఒక 3-4 ఫీట్లు కనీసం తవ్వి ఆ మట్టి తీసేసి ఫ్రెష్ మట్టి, మళ్ళీ ఆ మట్టి వాడకూడదు. అది ఈ పని చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ఆ స్థలాన్ని మళ్ళీ వాడకండి.
ఓకే.
అలాగే ఈ ప్రక్రియ చేసే ముందు దానికి ఒక కంపౌండ్ వాల్ ఏదైనా కంచెలో వేయించుకుని దాంట్లో మళ్ళీ ఫర్దర్గా ఎవరు ఏమీ వేయకుండా ఒక జాగ్రత్త తీసుకుని మొత్తం ఖాళీ చేసి కాస్త దానికి మొత్తం ఎండకి ఎండాలి.
ప్రొటెక్ట్ చేసుకోగలిగితే
అది బాగా ఎండకి ఎండితే సగం దాంట్లో ఉండేటువంటి Negative energy అనుకోండి, మలినాలు అనుకోండి, అన్నీ పోతాయి.
negative energy.
కాబట్టి సగం అక్కడ ఆ పని జరుగుతుంది. కొన్నాళ్ళు అలా ఫ్రెష్గా దాన్ని ఉండనిచ్చి ఆ తర్వాత ఈ పని చేయండి. ఆ తర్వాత హాయిగా చక్కగా పూజ చేసుకుని వాళ్ళ శంకుస్థాపన అది చేసుకుని ఇల్లు కట్టుకోవచ్చు.
Sure ma'am. So and దాంతోపాటు ఇలా ఎవరైతే డౌట్స్ ఉంటూ ఉంటాయో వాస్తురీత్యా మనం చూసుకుంటే చాలామందికి చిన్న చిన్న డౌట్సే బట్ మేజర్ ఇంపాక్ట్ కూడా కొన్నిసార్లు చూపిస్తూ ఉంటుంది. ఒక చిన్న బీరువా దగ్గర నుంచి మనం తీసుకుంటే పెట్టే స్థలం మారినా, బీరువాలో పెట్టే ఐటమ్స్ మారినా, దానికి ఒక అద్దం వచ్చినా ప్రతిదీ కూడా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి వాస్తురీత్యా ఎవరైనా ఒకసారి కన్సల్ట్ అవ్వాలనుకుంటున్నాం, ఇల్లు చూపించాలి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి మనం ఏ విధంగా ఫెసిలిటీ ఇస్తాం?
మనది ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది. అదేవిధంగా మనం ప్రతిసారి ఆన్లైన్ విజిట్ అనేటువంటిది అన్ని సందర్భాల్లోనూ కుదరదు, చేయకూడదు. కాబట్టి వాళ్ళు మనకు అందుబాటులో ఉండి మనం వాళ్ళకు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం విజిట్ చేసి ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత వాళ్ళకి నిర్ణయం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది.
Sure ma'am. Thank you ma'am. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.